ఈరోజు మన పాఠము విక్టర్స్ వాయిస్, పదిహేనవ అధ్యాయము అనగానే జయించిన వారి పాట. నా ప్రియుడును రక్షకుడునైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున మీ అందరికీ శుభములు. ఈరోజు మన పాఠము ప్రకటన గ్రంథము పదిహేనవ అధ్యాయము పదహారవ అధ్యాయం, ఈ రెండు కలిసి ఈరోజు మనము ధ్యానించుకుందాం. పదిహేనవ అధ్యాయం మొదట్లోనే యోహాను భక్తుడు చెప్తూ ఉన్నాడు, పరలోకమందు గొప్ప ఆశ్చర్యకరమైన సూచన ఒకటి చూశాడు. యోహాను భక్తుడు చూస్తున్న దర్శనాన్ని మనం చూసుకుంటూ ఉన్నాం కదా. గొప్ప ఆశ్చర్యకరమైన సూచన ఒకటి నేను చూచితిని, అదేమనగా ఏడు తెగుళ్ళు చేత పట్టుకుని ఉన్న ఏడుగురు దూతలు, చివరి శ్రమ. మనం ఎనిమిదవ అధ్యాయంలో పదమూడవ వచనంలో చూసుకున్నాము. అయ్యో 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 భూనివాసులకు అయ్యో అన్న మాట చివరి అయ్యో, చివరి శ్రమ జరగబోతుంది. చివరి శ్రమ కాలంలో మనము ప్రపంచంలో ఏం జరుగుతూ ఉన్నాయో చూస్తాము. ఇవన్నీ జరుగుతూ ఉన్నప్పుడు పరలోకపు సూచన యోహానుకు కనబడుతుంది, ఆశ్చర్యకరమైన సూచన. అవును, మన దేవుడు ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు కనుక ఆశ్చర్యమైనవి జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ జరిగించువాడు దేవుడే గనక ఈ క్రియలన్నిటిని బట్టి మనము భయపడవలసిన అవసరం లేదు. ప్రకటన గ్రంథంలో జరిగేవన్నీ కూడా ప్రభు దేవుడు చేస్తున్న కార్యాలు గనక ఆశ్చర్యకరంగా ఉంటాయి. పరలోకంలో ఈ సూచన యోహానికి ఆశ్చర్యం కలిగించింది. చివరి అయ్యో కాలంలో ఉన్నాం. ఇక ఇవే కడవరి తెగుళ్ళు భూమి మీద. ఆ తర్వాత దేవుని కోపము సమాప్తం. దేవుని ఉగ్రత, కోపం ఎక్కువైతేనే ఉగ్రతగా మారుతుంది. దేవుని ఉగ్రత సమాప్తమని యోహాను భక్తుడు చూస్తూ ఉన్నాడు. ఇంకొక దృశ్యం కూడా యోహాను చూస్తూ ఉన్నాడు. ఏమని? పరలోకంలో దేవుని వీణలు కలవారై జయించిన వారు. ఏం జయించిన వారు? ఆ మృగమునకు నమస్కరింపకయు దాని సంఖ్యను వ్రాసుకొనక చాలా దేవుని కొరకు కష్టపడి బ్రతికిన వారు, శ్రమలలో నిలబడ్డవారు, వీణలు గలవారై దేవుని స్తుతిస్తూ ఉన్నారు. విక్టర్స్ వాయిస్. దేని మీద విక్టరీ వాళ్ళకి? మృగం మీద విక్టరీ కలిగింది. చంపినా కూడా చచ్చిపోయారు. అస్సలు ఆ మృగంనకు నమస్కారం చేయలేదు. ఆ యొక్క బీస్ట్ వరల్డ్ని ఎదిరించిన వారు వీరంతా దేవుని కొరకు బ్రతకడానికి. హల్లెలూయా. ఇలాంటి ప్రజలు చివరి కాలంలో కూడా ఉన్నట్టుగా మనం ఈ చాప్టర్లో ఉన్న విషయాలను బట్టి తెలుసుకుంటాము. విక్టర్స్ వాయిస్ పదిహేనవ అధ్యాయము అనగానే జయించిన వారి పాట. వారు ఎక్కడ నిలబడి పాడుతూ ఉన్నారు తెలిసిన? స్ఫటికపు సముద్రం వద్ద నిల్చుండి పాట పాడుతూ ఉన్నారు.
అంటే భూమి మీద కలిగిన శ్రమలలో వీరు ఎదిరించి నిలబడి వచ్చారనమాట. స్ఫటికపు సముద్రం వద్ద నిల్చుండి ఈ పాట పాడుతూ ఉన్నారు. ఏమని? ప్రభువా దేవా సర్వాధికారి, నీ క్రియలు ఘనమైనవి, ఆశ్చర్యకరమైనవి. యుగములకు రాజా అంటే జనములకు, యుగములు అని అంటే ప్రతి యుగములో ఉన్న జనములకు రాజు. నీ మార్గములు న్యాయములు సత్యములునైనవి. ప్రభువా నీవు మాత్రం పవిత్రుడవు, నీకు భయపడని వారెవరు? నిన్ను మహిమపరచని వాడెవడు? నీ న్యాయ విధులు ప్రత్యక్షపరచబడినవి గనక ప్రజలందరూ వచ్చి నీకు నమస్కారం చేసెదరు. ఎంత ఆశ్చర్యకరమైన పాట పాడుతూ ఉన్నారు అని మోషే కీర్తనయు గొర్రెపిల్ల కీర్తనయు వీరు పాడుతూ ఉన్నారు. మోషే కీర్తన అంటే వారు ఎర్ర సముద్రమును దాటగానే నిర్గమకాండము పద్నాలుగో అధ్యాయము చివరి వచనాల్లో ఉంటుంది. ఆ తీరమున ఫరో యొక్క సైన్యము చచ్చిపడి ఉండడం చూచి వారు దేవుని కీర్తిస్తూ ఉన్నారు. నువ్వెంత గొప్ప దేవుడవయ్యా, మా దుర్గమైన దేవుడవు, మా బలమైన దేవుడవు, మా గానము మీరే అని పాడుతూ ఉన్న మోషే కీర్తన వీరు కూడా పాడుతూ ఉన్నారు. ఇశ్రాయేలీ మోషే కీర్తన, దావీదు కీర్తనలే వారు పాడుతూ ఉండేవారు. వారి ఆలయంలో వారు పాడిన పాటలవే. అందుకే బబులోను నది దగ్గర నిలబడ్డప్పుడు వారిని పాటలు పాడమని అడిగారు. దేవుని బిడ్డలు పాటలు పాడడం ప్రపంచానికి తెలుసు, చక్కగా పాటలు పాడతారని. ఇస్రాయేలీలు చెరపట్టుకొని బబులోనికి వెళ్ళినప్పుడు బబులోను నదుల దగ్గర కూర్చున్నప్పుడు వారు అడిగారు బబులోనీయులు ఏమని, మా కొరకు పాటలు పాడండి అంటే మనము నూట ముప్పై ఏడవ కీర్తనలో చూస్తాము, బబులోను నదుల యొద్ద మేము కూర్చున్నప్పుడు మమ్మల్ని పాటలు పాడమంటే సంతోషంగా లేమే, ఎట్లా పాటలు పాడాలి? ఇక్కడ వీరు అంటున్నారు, వీరు కీర్తనలు పాడుతూ ఉన్నారు, దేవుని మహిమపరుస్తూ ఉన్నారు. ఏమంటున్నారు? దేవా ఎంత గొప్పవాడవయ్యా నువ్వు అని స్తుతిస్తూ ఉన్నారు. ఎంత శ్రమలో నుంచి వచ్చారు మరి వీరు, ఎన్ని శ్రమలు పెట్టావయ్యా అనటం లేదు, ఎంత కష్టపడ్డామయ్యా అనటం లేదు, దేవుని మహిమపరుస్తూ ఉన్నారు. అది విక్టర్స్ వాయిస్. దేవుని కొరకు జయించిన వారు పాట పాడుతూ ఉన్నారు. ఈ గుంపులో మనం ఉండాలి. పరిస్థితులు ఏవైనా సరే దేవుని యొక్క కార్యములను అర్థం చేసుకున్న వారు పాటలు పాడతారు. మనం ఈ మధ్య కోవిడ్ ద్వారా మన ప్రియులను అనేకులను పోగొట్టుకున్నాం, మనకు అర్థం కావు. కానీ ప్రభు ప్రతిదీ కూడా ఆయన చిత్తానుసారంగా జరిగిస్తాడు, అర్థం చేసుకోవాలి. గొర్రెపిల్ల కీర్తన కూడా పాడుతూ ఉన్నారు. గొర్రెపిల్లను మనము ప్రకటన గ్రంథం ఐదో అధ్యాయంలో చూసాము. ఇదే పాట, ప్రభువా దేవా సర్వాధికారి, నీ క్రియలు ఘనమైనవి, ఆశ్చర్యకరమైనవి, యుగములకు రాజా.
గొర్రెపిల్ల కీర్తన కూడా పాడుతూ ఉన్నారు. ఇశ్రాయేలీలు ఎందుకు పాటలు పాడారు? ఫరో సైన్యం నశించబడటం చూసి పాడారు. వీరు కూడా స్ఫటికపు సముద్రం యొద్ద నిలబడి పాడుతూ ఉన్నారంటే భయంకరమైన ప్రపంచంలో నుండి వీరు జయించి వచ్చారు. వాళ్ళు చూశారు శత్రుడైన సాతానుడు ఎలాగూ ఎదిరించగలిగారో దేవుని కృపను బట్టి, కనుక ప్రభువును స్తుతిస్తూ ఉన్నారు. అలాగే వారు ద్వితీయోపదేశకాండ ముప్పై రెండవ అధ్యాయంలో కూడా శాంతంగా వారికి కంఠపాఠం చేయించమని ప్రభువే సెలవిచ్చాడు. అందుకని రెండవసారి ఇశ్రాయేలీలకు బోధించినప్పుడు, ద్వితీయ ఉపదేశకాండము బోధించినప్పుడు మోషే వారికి ఆ పాటను తిరిగి నేర్పిస్తాడు, శాంతంగా నేర్పిస్తాడు. అలాగున ఇశ్రాయేలీలు మోషే కీర్తన నేర్చుకున్నారు. వారు మాత్రమే పాడగలరంట ఈ పాట, మరెవ్వరు కూడా నేర్చుకున్న జాలరు. ఆ తర్వాత పరలోకంలో ఏం జరుగుతుంది? సాక్ష్యపు గుడారపు తలుపులు తెరవబడ్డాయి. ఆలయము అనగానే ఇశ్రాయేలీలకు గురించిన విషయాలని మనం అర్థం చేసుకోవాలి. ఆ మృగం యొక్క ప్రతిమకు నమస్కారం చేయమని బలవంత పెట్టినప్పుడు చాలా మంది ఇస్రాయేలీలు, ఇస్రాయేలీలే కాదు యేసు ప్రభువును రక్షకుడిగా అంగీకరించిన వారు ఈ పని చేయరు. చేయకుండా జాగ్రత్తగా ఉంటారు, దేవుని కొరకు నిలబడతారు. అప్పుడు వారు చంపబడతారు, ఆకలికి అలమటిస్తారు. మరి ఏ ఏ విషయాల్లో కూడా వారికి సహాయం అందనప్పుడు కొంతమంది వారికి సహాయం చేస్తారు. అందుకే మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయంలో మనం చూస్తాము, చివరి భాగమంతా కూడా గొర్రెలను మేకలను వేరు చేసినప్పుడు, నేషన్స్కి జడ్జిమెంట్ ఇచ్చినప్పుడు, నేను రోగిన ఇంటిని మీరు చూడవచ్చితిరి, దర్శించవచ్చితిరి, నేను ఆకలితో ఉంటిని ఆహారం పెట్టారు, నీళ్లు కావాల్సి ఉండే నాకు నీళ్ళు ఇచ్చారు. ప్రభువా ఎప్పుడు అలాగుంటావి నువ్వు? ఇదిగో ఈ నా సహోదరులు మీరు కొంతమందికి చేశారు కనుక మీరు నేను ఏర్పరచబడిన నా స్వాస్థ్యాన్ని మీరు సొంతం చేసుకోండి అని ప్రభు చెప్తాడు. అది యేసు ప్రభు ఈ భూమి మీదకి రాగానే జరగబోయే న్యాయ సభ. మేకలను వేరుపరిచి నాశనానికి పంపిస్తాడు. ఎవరు సహాయం చేయకుండా ఉంటారు కదా, వారికి మాత్రమే వారిది వారు చూసుకున్న వారు ఉంటారు కదా. ఇలాగున ఇశ్రాయేలీలకు తీర్పు తీర్చబడుతుంది, నేషన్స్ జడ్జ్మెంట్. ఆ తర్వాత పదహారవ అధ్యాయంలో మనం చూస్తాము, ఈ ఏడుగురు దూతలు పాత్రలు పట్టుకొని వస్తూ ఉన్నారు. వారి అలంకరణ చాలా అసాధారణంగా ఉంది. ఏమని? తెల్లని వస్త్రాలు వేసుకున్నారు, బంగారు దట్టి కట్టుకొని ఉన్నారు. ప్రభు బంగారు దట్టి కట్టుకొని ఉన్నట్టుగా మనం మొదటి అధ్యాయంలో చూస్తాం. ఏడుగురు దూతలు కూడా తెల్ల రాతిని ధరించుకొని ఉన్నారంటే నారబట్టలని కింద ఫుట్ నోట్లో ఉంటుంది. రాతి అంటే తెల్లగా, మరి మనం కూడా చూస్తాం కదా, బంగారంతో నేయించిన చీరలు కట్టుకోవటము, షర్ట్స్ వేసుకోవటం మనం చూస్తాం. అలాగా ప్రశస్తమైన రాతిని స్టడెడ్ విత్ ప్రెషస్ స్టోన్ కావచ్చు, నార బట్టలు మంచి ప్రశస్తమైన రాతితో పొదగబడి ఉన్న వస్త్రాలు వేసుకున్నారు. వేసుకుని ఏడుగురు దూతలు కూడా భూమి మీద చివరి దేవుని ఉగ్రత పాత్రలు కుమరిస్తూ ఉన్నారు. మొదటి పాత్ర సాతాను యొక్క రాజ్యం మీద, సాతాను యొక్క ప్రతిమకు మొక్కిన వారికి, ఆ నంబర్ వేసుకున్న వారికి, సాతానుకు లోబడిన వారి మీద భయంకరమైన ఉగ్రత పాత్ర కుమరించబడింది. వారికి చెడ్డ పుండ్లు పుట్టాయని దేవుని వాక్యం చెప్తుంది. రెండవ దూత పాత్రను కుమరించగానే సముద్రం అంతా కూడా పీనుగ రక్తం వంటిది. ఆయన అన్ని జీవులు చచ్చిపోయినాయి. ఈకలాజికల్ ఇంబ్యాలెన్స్ వస్తుంది. మూడవ దూత తన పాత్రను కుమరింపగానే సముద్రంలోని నీరంతా కూడా రక్తమయమైపోయింది. అప్పుడు జలముల దూత ఏమని కీర్తిస్తుంది తెలిసిన దేవుని? ప్రభా, నీవు న్యాయవంతుడవు, నీ క్రియలు న్యాయమైనవి. అవును, చెప్పిన మాట వినకుండా నీకు తిరుగుబాటు చేసిన వారందరూ కూడా, వారందరి మీద నువ్వు న్యాయం చేస్తూ ఉన్నావు. సృష్టికర్త అయిన దేవుని తిరుగుబాటు చేసి ఇంతకాలము సాతాను రాజ్యానికి లోబడిన వారి మీద కరెక్ట్గా నువ్వు న్యాయం తీరుస్తూ ఉన్నావయ్యా అని జలముల దూత కీర్తిస్తూ ఉంది దేవుని. తర్వాత బలిపీఠం కూడా ఏమని కీర్తిస్తూ ఉంది అంటే, అవును ప్రభువా దేవా సర్వాధికారి, నీ తీర్పులు సత్యములు న్యాయములైనవి. బలిపీఠం చెప్పగా వింటిని. నాలుగవ పాత్ర సూర్యుని మీద కుమ్మరింపబడింది. సూర్యుడు ఇంకా వేడి తీవ్రత, దేవుని ఉగ్రత సూర్యుని వేడి కలిపి భయంకరమైన వేడి భూమి మీద కలిగినందువల్ల మనుషులు తట్టుకోలేక దేవుని ఇంకా దూషిస్తూ ఉన్నారే కానీ మారు మనసు పొందిన వారు కారని వాక్యం చెప్తూ ఉంది. ఐదవ దూత బూర ఊదినప్పుడు సాతాను రాజ్యం మీద కుమ్మరింపబడింది. అప్పుడు ప్రజలందరూ కూడా, సాతాను రాజ్యమంతా చీకటి కమ్మింది. ప్రజలందరూ కూడా కలిగే వేదనలు బట్టి దేవుని దూషిస్తూ ఉన్నారు, కానీ మారు మనసు పొందలేదు. ఆరవ దూత తన పాత్రను భూమి మీద కుమ్మరించినప్పుడు సాతానుడు ఇక తనకు జనములను పోగు చేసుకుంటూ ఉన్నాడు. ప్రభు భూమి మీదకి రాగానే హర్మగిద్దున్ అనే స్థలంలో యుద్ధం చేయడానికి తన ప్రజల్ని సిద్ధపరచుకుంటూ ఉన్నాడు. యూఫ్రటీస్ నది ఏడు పాయలుగా చీలింది, ఏడు పాయలైంది. మనం ఎర్ర సముద్రం పాయలైనట్టుగా చూస్తాము, యోర్దాను నది పాయలైనట్టుగా చూస్తాము. చివరిగా యూఫ్రటీస్ నది పాయలవటం వలన అష్షూరు సైన్యమంతా కూడా అటువైపు ఉత్తరం వైపున ఉన్న రాజ్యాలన్నీ కూడా చక్కగా వాళ్ళ కొరకే అన్నట్టుగా వస్తారు. కానీ చివరికి వారికి నాశనం అని వారికి తెలియదు. దేవునికి వ్యతిరేకంగా ఉన్న రాజ్యాలన్నీ కూడా చక్కగా నడుచుకుంటూ వస్తారు. యెషయా గ్రంథం పదకొండవ అధ్యాయంలో ఉంటుంది ఈ మాట. ఏడు పాయలుగా చేస్తాడు ఆ రోజుల్లో. అంత సైన్యాన్ని కూడా అర్మగెద్దోను చోట దేవునికి వ్యతిరేకంగా యుద్ధం చేసి ఓడిపోతాడు సాతానుడు అని రాజ్యం.
హల్లెలూయా. ప్రకటన గ్రంథం అంతా కూడా క్రిస్టోసెంట్రిక్ బుక్ అంట. ఇదంతా కూడా క్రీస్తే కేంద్ర బిందువుగా ఉన్న పుస్తకమని ఆ భక్తుడు చెప్పారు. అవును, ప్రతి చోట క్రీస్తే కేంద్రంగా ఉన్నారు. అప్పుడు అన్ని జనముల వారు దేవుని మహిమపరుస్తారు. ఇప్పుడైతే మనకు పరిస్థితులు అలాగా లేవు. అందరూ తిరుగుబాటు చేస్తూ ఉన్నారు. యేసు ప్రభు కొరకు బ్రతికే వారిని హింసిస్తూ ఉన్నారు, చంపుతూ ఉన్నారు. అయితే ఒకరోజు వస్తుంది, ప్రపంచంలో ఉన్న జనములందరూ కూడా ఆయనను మహిమపరతురు. ఎలాగ సాధ్యమవుతుంది? అప్పుడు మనము దేశంలో కొరకు ప్రార్థన చేయాలి. మన దేశం కొరకు మనం ప్రార్థన చేయాలి. తిరుగుబాటుదారులందరూ కూడా నాశనంలోకి నడిపించబడతారు. యేసు ప్రభుని రక్షకుడిగా అంగీకరించిన వారు మాత్రమే భూమి మీద నిలబడతారు, యుగ యుగములకు నిలబడతారు. కనుక ఆయననే అప్పుడు రాజ్యాలన్నీ కూడా ఆయనను స్తుతిస్తారు. రాజ్యాలన్నీ కూడా జనములకు రాజా అని అందుకే వారు పాట పాడుతూ ఉన్నారు. జనములందరూ ఆయనను మహిమపరతురు. ఇది సాధ్యమేనా? ఇప్పుడు కాకపోవచ్చు. కానీ మనము మన దేశం కొరకు ప్రార్థన చేసినప్పుడు మన దేశంలో కూడా ఆ పరిస్థితి వస్తుంది. ఇలాంటి నిరీక్షణతో మనం బ్రతకవలసి ఉంది. ఏడవ దూత తన చేతిలో ఉన్న పాత్రను కుమ్మరిస్తూ ఉన్నప్పుడు ఏం జరుగుతుంది? ఇక సమాప్తమైంది, ఇక సమాప్తము, భూమి మీద నాశనములు సమాప్తము. సమాప్తమైనదని ఒక గొప్ప స్వరము గర్భాలయంలో నుండి, దేవుని సింహాసనంలో నుండి బయటకు వస్తుంది. ఇక ఏ శ్రమ లేదు. ఎందుకు? ప్రభువు భూమి మీదికి వస్తారు, తన వెయ్యే పాలన స్థాపిస్తారు, ఇశ్రాయేలీలకు చేసిన వాగ్దానాన్ని నెరవేరుస్తారు. మనమైతే, సంఘమైతే ఆయనతో కూడా ఉన్నాము. ఆయన శరీరము సంఘము, సంఘమే ఆయన శరీరం అని పత్రికలలో పౌలు భక్తులు చెప్పారు. ఆయన శిరస్సు అయితే మనము శరీరము, ఆయన శరీరంగా మనం వధువు సంఘంగా వెళ్ళిన వారము. పెళ్లి కుమారుడు పెళ్లి చేసుకుని తన భార్యతో సంఘంతో కూడా భూమిదికి వచ్చి రాజ్యాన్ని స్థిరపరిచినప్పుడు యేసు ప్రభుతో కూడా ఉన్నతమైన స్థానంలో సంఘంగా మనం ఉంటాము. ఎంత గొప్ప విషయాలు మనము అర్థం చేసుకోవాలి, బిడ్డలందరూ అర్థం చేసుకోవాలి. ఈ రోజుల్లో ఈ సువార్త ఎక్కువగా చెప్పబడాలి. ఎందుకు అనంటే నేను దొంగ వలె వస్తూ ఉన్నాను. చివరి మాటలు అవే. ఈ అధ్యాయంలో పదహారో అధ్యాయంలోని చివరి మాటలు అవే. నేను దొంగ వలె వస్తూ ఉన్నాను, మెలకువగా ఉండాలి. మెలకువగా ఉన్నవారు మాత్రమే దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకుంటారు. ఏడవ పాత్ర కుమ్మరింపబడగానే మహాభూకంపం కలిగింది. అలాంటిది ఎప్పుడూ కలగలేదు. అట్లాగే పెద్ద పెద్ద వడగండ్లు పడ్డాయి. వీటన్నిటికీ తాలుకోలేక అందరూ చచ్చిపోయారు. మహాబబులోను అంటే సాతాను రాజ్యం మీద ఇవన్నీ జరుగుతూ ఉన్నప్పుడు కొండలు పారిపోతూ ఉన్నాయి, ద్వీపములు పారిపోతూ ఉన్నాయి, దేవుని ఉగ్రతకు తాలుకోలేక.
మనుషులైతే మారు మనసు పొందిన వారు కారు. ఇంత భయంకరమైన పరిస్థితి మనుషులలో, ఎంత కఠినమైన మనస్సును కలిగి ఉన్నారు మనుషులు. నిజానికి ఈ సృష్టి అంతట్లో మనుషులే దేవుని స్వరూపము. ఈ క్రియలన్నీ జరుగుతున్నప్పుడు వారు చేసిన తిరుగుబాటును బట్టి దేవుడు చేసే న్యాయమైన తీర్పులే కానీ మనుషుల పొరపాట్ల వల్ల కానీ సాతాను యొక్క దుష్టత్వంను బట్టి కాదు. దేవుడు ఇలాంటి విషయాలను స్థిరపరిచి ఉన్నాడు. ఆయన సిద్ధపరిచిన విషయాలే జరుగుతూ ఉన్నాయి. దేవుడు అనుమతించిన విషయాలే జరుగుతున్నాయి. మొదటి నుండి కూడా ప్రభువు దీర్ఘశాంతం కలిగి ఉన్నాడు. అందుకే దూతలు ద గర్భాలయంలో నుండికి బయటికి వచ్చి ఇంకా ఆలయంలోనికి ఎంట్రీ లేదు. ఇవన్నీ జరిగే వరకు కూడా ఆయన కనికరములు సమాప్తమైపోయినాయి. ఉగ్రత దినములలో మనం ఉన్నాము. ఆయన కనికరము సమాప్తమైపోయింది. ఎంతకాలం దీర్ఘశాంతంతో ఎదురు చూశాడు. ఇప్పుడు ఆయన ఉగ్రతను తట్టుకోవాల్సిన పరిస్థితి ప్రపంచానికి ఉంది. బిడ్డలు, ఆయన ఉగ్రతలో మనము నిలవజాలము. కనుక ఆయన కనికరం చూపించినప్పుడే ఇంకా ఇంకా దేవుని రాకడ, ఆయన ఎత్తబడే సమయము జరగలేదు కనుక ఇప్పుడే ఈ క్షణమే వెంటనే మనం మనసు మార్చుకోవాలి. కఠినత్వము కలిగి ఉంటే ఇలాంటివన్నీ జరుగుతూ ఉన్నప్పుడు మనం తట్టుకోలేము. మనం తట్టుకోకూడదని తన ప్రాణాన్ని పెట్టి రక్షణ కార్యాన్ని మన కొరకు చేశాడు. మనము ఊబిలో దిగిపోతూ ఉన్నప్పుడు, మనం చచ్చిన వారమై ఉండగా ఊబిలోనికి వెళుతున్నప్పుడు తన పరలోకపు మహిమను దిగి వచ్చి మన చేయి పట్టుకొని మన చేతిని తండ్రి చేతికి అందించిన రక్షణ భాగ్యం మనకు కలిగింది. యేసు ప్రభు మాత్రమే చేశాడు ఈ పని. ప్రతి మానవుని కొరకు చేశాడు, నా కొరకు చేశాడు. నేను నమ్ముతూ ఉన్నాను, మీ కొరకు కూడా చేశాడు. నమ్ముతూ ఉన్నారా? నమ్మినట్టయితే మన చేతిని భయంకరమైన పాప కూపంలో మునిగిపోయిన మన చేతిని తీసి తండ్రి చేతితో సమాధానపరిచినారు. తండ్రి చేతిలో నా చేతిని పెట్టారు. నాకు నిత్య రాజ్యాన్ని ఇచ్చాడు. ఆ పాప కూపంలోనికి నా కొరకు ప్రభు దిగి వచ్చాడు. తను మాత్రమే లేవనెత్తగలడు గనక నన్ను లేవనెత్తాడు. బిడలు, ఇంత గొప్ప రక్షణను మనం నిర్లక్ష్యం చేస్తూ ఉన్నామా? అయితే వెంటనే నిర్లక్ష్యం చేయటము నాకే నష్టము, నీకే నష్టము. కనుక వెంటనే ఈ దేవుని కృపను అర్థం చేసుకొని మనము ఆయన కృపకు లోబడదాం. ఈ ఉగ్రత నుండి మనం తప్పించుకుందాం. ఇలాగున ఇష్టపడే బిడ్డలందరికీ కూడా యేసుక్రీస్తు కృప నిత్యము తోడుగా ఉండునుగాక. Thank you. God bless you.